నిత్యశ్రామికుల నిలయం సింగరేణి. అలసిన జీవులకు sai మధుర ప్రేమను పంచాలని తపించింది ఓ స్త్రీమూర్తి. అందుకోసం నిరంతరం శ్రమించారు. వారే ఖమ్మం జిల్లా కొత్తగూడెం గౌతమ్ నగర్ sai మందిర నిర్వాహకులు శ్రీమతి కొర్లపాటి సంధ్యారాణి. sai సేవ కోసం మహిళలు సంఘటితమైతే లక్ష్యాన్ని ఎంత సులువుగా చేరవచ్చు అనడానికి గౌతమ్ నగర్ sai మందిరం ఒక నిదర్శనం. కొన్ని సంవత్సరాల పాటు సాటి మహిళా భక్తుల్ని కూడదీసుకుని మందిర నిర్మాణ విరాళాల కోసం ఊరూరా తిరిగారు. బంధువులు, స్నేహితులు నీకిదేం కర్మ అన్నా ఇదే నాకు సుకర్మ అని పట్టు వదలకుండా మందిర నిర్మాణాన్ని పూర్తి చేశారు. అంతటితో ఆమె తృప్తి పడలేదు. షిరిడీలోని ద్వారకామాయి చావడి ప్రతీకలను అక్కడ కొలువు చేశారు. ప్రస్తుతం కుటుంబ బాధ్యతల దృష్ట్యా అమెరికాలో ఉన్న ఆమె మనస్సు కొత్తగూడెం గౌతమ్ నగర్ sai మందిరంలోనే ఉంటుంది. పదహారు సంవత్సరాలుగా నిస్వార్థ సేవ చేస్తున్న శ్రీమతి సంధ్యారాణి గారికి sai టీవీ సగర్వంగా sai శక్తి పురస్కారాన్ని అందిస్తోంది.
sai బంధువులందరికీ సాయిరామ్ అండి. నా పేరు సంధ్యారాణి. నేను భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో ఉంటాను. మా వారు ప్రభాకర్ గారు సింగరేణి కాలరీస్లో జాబ్ చేస్తారు. నేను పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి బాబాకి పూజ చేయటం మొదలుపెట్టాను. కానీ నాకు అప్పటి వరకు బాబా గురించి కానీ, ఆయన సచ్చరిత్ర ఉంది, గురు పౌర్ణమి చేస్తారు, ఇలాంటివన్నీ కూడా ఏది తెలిసేది కాదు. నేను ఒక పదహారు సంవత్సరాల నుండి మాత్రం కంప్లీట్గా ఇన్వాల్వ్ అయిపోయి ఆయన సేవలోనే ఉండిపోయాను. నేను నా తండ్రికి చేసుకుంటున్నాను అన్నట్టే ఉన్నానని కానీ ఇలా సేవకి కూడా ఒక గుర్తింపు వస్తుంది అని చెప్పేసి ఇప్పుడే తెలిసింది నాకు. అది sai టీవీ అనిల్ గారి ద్వారా. ఆయన ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఉమెన్స్ డే సందర్భంగా మేము ఇలా sai సేవలో మహిళా శక్తులు అని చెప్పేసి ఒక కార్యక్రమం పెట్టి ఇలా ఇస్తున్నామమ్మా ఒక పదకొండు మందికి, అందులో మీ పేరు సెలెక్ట్ చేశాము అని ఆయన చెప్పగానే నేను కాసేపు నమ్మలేకపోయాను. తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సరే సార్, మరి నేను లేను, ఇక్కడ అమెరికాలో ఉన్నాను అని అంటే, నేను డైరెక్ట్గా రాలేకపోయినందుకు కొంచెం బాధగా అనిపించినా సరే ఇలా చెప్పారు కదా అని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అలా అనిల్ గారికి నేను ఎప్పటి నుండో అనిల్ గారిది మా మందిరంలో ఒక కార్యక్రమం పెట్టాలి అనుకున్నాం, కానీ ఇలా నెరవేరుతుంది అని అనుకోలేదు. వాళ్ళ కార్యక్రమాలన్నీ చూస్తున్నాను, బాబాయి చాలా చేస్తున్నారు, బాబా భక్తుల గురించి చాలా ఆయన వాళ్ళందరి ఇంటర్వ్యూలు చేసి బయటికి తీయటం అవన్నీ చూస్తుంటే మనకు తెలియని విషయాలు చాలా తెలుసుకుంటున్నాము వాళ్ళ ద్వారా. నాకు ఈ అవార్డు ప్రకటించినందుకు వాళ్ళిద్దరికీ నేను ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తూ, ఇది వచ్చినందుకు నేను హ్యాపీగా ఫీల్ అవ్వటం కాదు, బాబా నా మీద ఇంకొంచెం బాధ్యత పెట్టారు, ఇంకొద్దిగా ఇంకా బాధ్యత పెట్టారు. అమ్మ నీకు ఈ సేవ చేయటం ఇంతటితో ఆగిపోలేదు, నువ్వు ఇంకా చేయాలి అని చెప్పేసి ఇంకా బాధ్యత పెట్టారని అయితే నేను అనుకుంటున్నాను. ఆయన ఇంకా నాకు సేవ చేసే శక్తిని ఇవ్వాలి, ప్లస్ ఆ అవకాశాలు కూడా ఆయన కల్పించాలని నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.